Hi friends, ఇదిగోండి రాడిష్. అన్నిటికంటే ఫస్ట్ అంటే పుదీనా తర్వాత ఫస్ట్ వచ్చిన పంట రాడిష్ అనమాట. ఎంత ఫాస్ట్గా వచ్చేసినాయో చూడండి. అది అది రాడిష్ అవి ఇలా పైకి వచ్చేసినాయి, వచ్చినాయా లేదా అని మాకు అర్థం కాలేదు. బట్ లాస్ట్ ఇయర్ చూస్తే మేము ఇంకా రాలేదేమో, ఇంకా పెద్దగా అవుతాయేమో అని అట్లే పెడితే అవి ఆ రాడిష్లు అనేవి చీలిపోయినాయి. సో that ఇప్పుడు తెలివిగా రాగానే మనకు అట్లా రెడ్ కనిపించిందంటే అది harvest టైం అనమాట. పైకి రెడ్గా వచ్చినాయంటే ఇంకా అది అయిపోయినట్లే. సో రెడీ టు harvest అని అర్థము. సో చూడండి, ఊరికే మొత్తం ఇట్లా పైకి రెడ్గా కనిపిస్తున్నాయి, జస్ట్ ఊరికే అట్లా అంటే వచ్చేస్తున్నాయి. వావ్, ఈరోజు మనం ఈ రాడిష్తోనే చీలిపోతున్నాయి.
ఇదే
అదా అట్లా ఉందంటే ముదిరిపోతాయి, అది చీలిపోయినా అంటే ముదిరిపోతాయి అని అర్థము. అందుకే రెడీ అయినాయి అని చెప్పాను నేను.
చాలా.
చాలా యారు కదా కర్రీ, కర్రీ కాదు ఫ్రై చేస్తా ఈరోజు మా ఇంట్లో రాడిష్ ఫ్రై.